అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో కొద్దిసేపటి క్రితమే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక జూలై ఒకటో తేదీ నుంచి అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేశారన్నమాట. ముఖ్యంగా ఈ పథకాలకు సంబంధించి ఆయన ఎక్కువగా చర్చించడం జరిగింది. ఇక ఆయన చేసినటువంటి తొలి ఐదు సంతకాల పథకాలకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి ఏపీ కేబినెట్ ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, జూలై ఒకటో తారీఖు నుంచి ఏ ఏ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఏ పథకాలకు సంబంధించి ఫైళ్లపై ఆమోదం చేయడం జరిగింది, ఏ పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మరెన్నో పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి, అప్కమింగ్ స్కీమ్స్ అన్ని కూడా రాబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఇక ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రధానంగా ఏ అంశాలపైన చర్చించారు, ఏ పథకాలను విడుదల చేయడానికి ఆమోదం చేస్తున్నారు, ఎంత బడ్జెట్ అనేది విడుదల చేశారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ లైక్ బటన్ వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ఇంకా చూస్తున్నారు వీడియో కల్లా దయచేసి వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. షేర్ చేస్తేనే ఈ లింక్ అనేది షేర్ చేయండి వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను వీడియో చూసి వదిలేయకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక ప్రధానంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు పథకాలకు ఆమోదం తెలిపి వాటికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక ముఖ్యంగా మన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మరుక్షణమే మనకు ఆయన మరుసటి రోజు ఐదు ఫైళ్ల పైన అయితే తొలి సంతకం అయితే చేయడం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటి చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి పైన మొదటి సంతకం అయితే చేశారు ఆయన. తర్వాత మనకు డిఎస్సికి సంబంధించి పదహారు వేల పోస్టులను కూడా విడుదల చేయడం జరిగింది ఐదు సంతకాల్లో. ఈ ఐదు ఫైళ్ల పైన మొదటిది డిఎస్సి పైన తొలి సంతకం చేసి మనకు పథకాలను కూడా మనకు పదహారు వేల పోస్టులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారంటే కొత్తగా వచ్చినటువంటి ఈ భూ చట్టాన్ని అయితే ఆయన రద్దు చేస్తూ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అయితే ఫైల్ మీద అయితే సంతకం చేశారు. ఇక మూడో సంతకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లు పెంచడానికి ఆయన ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక నాలుగో సంతకం చూసుకుంటే మనకు నైపుణ్యానికి సంబంధించినటువంటి దానిపైన అయితే నాలుగో సంతకం అయితే చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిగిలినటువంటి రైతులు కానీ మహిళలు కానీ వీళ్ళు ఉన్నారో వారికి కూడా కొన్ని పథకాలకు సంబంధించి ఆమోదాలు అయితే తెలపడం జరిగింది. ఇక ప్రధానంగా ఈరోజు మనకు మూడు పథకాలకు సంబంధించిన వాటి కోసం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఫస్ట్గా మనకు జూలై ఒకటో తారీఖున అందరికంటే ముందుగానే అమలయ్యేటువంటి పథకం మనకు ntr bharosa pension పథకం. గతంలో మనకు వైఎస్ఆర్ పెన్షన్ ఉండేది. ఆ వైఎస్ఆర్ పెన్షన్ పథకాన్ని తీసేస్తూ ఆ వైఎస్ఆర్ పెన్షన్ పథకం స్థానంలో ntr bharosa పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ntr bharosa పెన్షన్ పథకం ద్వారా మన ఇంటి వద్దకే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా, వాలంటీర్లు లేదండి, వాలంటీర్లు ఉంటారో ఉండరో కూడా తెలియదు, వాలంటీర్ లేకపోవడమే మంచిది. ఈ వాలంటీర్ల వల్ల చాలా గత ప్రభుత్వానికి కూడా చాలా ఇబ్బందులు అయితే వచ్చాయి. అలాగే మన ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు రాకూడదంటే వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాకూడదు. మంచి ముఖ్యమైన విషయం అనమాట ఇది. ఎంతో మనకు ఆ విషయాన్ని మన సీఎం గారు ఏ విధంగా తీసుకుంటారో మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు జూలై ఒకటో తారీఖున సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రతి ఇంటికి కూడా పెన్షన్ అందిస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఈ పెన్షన్ విషయంలో చూసుకుంటే మనకు కేబినెట్లో ఆమోదం కూడా తెలిపారు. ఇక ఏప్రిల్, మే, జూన్ నెల మూడు నెలల బకాయిలు కలిపి మూడు వేలు, ఇక జూలైలో ఇచ్చేటువంటి నాలుగు వేలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి కూడా అందజేయబోతున్నారు. కానీ మహిళ వృద్ధులు, వితంతువులకు మాత్రమే ఏడు వేలు ఇస్తామంటున్నారు, కానీ వికలాంగులకు ఎక్కడ కూడా పెంచిస్తామని చెప్పలేదన్నమాట. ఈరోజు కేబినెట్ మీటింగ్లో కూడా మనం ఏమనుకున్నామంటే వికలాంగులకు కూడా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల పెన్షన్ ఒక్కొక్క నెలకు మూడు వేలు చొప్పున తీసుకుంటే తొమ్మిది వేలు, ఇక జూలైలో ఇచ్చే ఆరు వేలు, మొత్తం పదహైదు వేల రూపాయలు ఇస్తారనుకున్నాం. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం కూడా ఇక్కడ వెల్లడించలేదు కాబట్టి మనకు వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు మాత్రం ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. కాబట్టి ప్రభుత్వం అయితే దీనిపైన మరొకసారి పునరాలోచించి వికలాంగులకు కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తే, పెంచిన పెన్షన్ పదిహేను వేల రూపాయలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మామూలు పెన్షన్ల కంటే తక్కువ పెన్షన్లు ఉంటాయి కాబట్టి వికలాంగుల పెన్షన్లు వారికి కూడా ఇస్తే మంచి చేసినట్టు అవుతుందన్నమాట. మన సీఎం గారి విషయం పైన ఆలోచించాలని కూడా వికలాంగులు అయితే కోరుతున్నారు. ఇక జూన్ జూలై ఒకటో తారీఖున మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఇదనమాట. ఇక దీని తర్వాత మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉందండి. ఇక దీనిపైన కూడా మనకు కేబినెట్లో చర్చించారు. కానీ ముఖ్యంగా ఆయన అయితే మన సీఎం గారు ఏవైతే ఐదు ఫైళ్ల పైన సంతకాలు చేశారో, ఈ మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, లేకపోతే ప్రతి నెల కూడా మనకు పెన్షన్లకు సంబంధించి కానీ, ఈ విధంగా రకరకాల వాటిపైన అయితే డిఎస్సి పైన కానీ ఇలా ఏవైతే పథకాలు ప్రకటించారో వాటికి సంబంధించి మనకు ఫోకస్ పెట్టే అవకాశం అయితే ఉంది. వాటి తర్వాత మిగిలినటువంటి ఏవైతే ఆయన సిక్స్ మేనిఫెస్టోలో ఆరు పథకాలు ఇచ్చారో, అంటే మినీ మేనిఫెస్టో ఇచ్చారో, ఆ మినీ మేనిఫెస్టో అంశాలను అయితే తర్వాత అమలు చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ముందుగా ఈరోజు కేబినెట్లో జరిగింది కూడా అదేనండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు పెన్షన్లకు సంబంధించి, అలాగే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, అలాగే నైపుణ్య దానికి సంబంధించి కానీ, ఇలా రకరకాల ఏవైతే ఐదు ఫైళ్ళ పైన సంతకాలు చేశారో ఐదు ఫైళ్ళ పైన సంబంధించి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట కేబినెట్ మీటింగ్లో. అవి అమలైన తర్వాత మిగిలినటువంటి పథకాల గురించి ఆలోచిస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ముఖ్యంగా జూలై ఒకటో తారీఖున పెన్షన్లతో పాటు మనకు రైతులకు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు అందించే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటు మనకు తల్లికి వందనం పేరుతో మనకు ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన గతంలో Ammavodi, ఇప్పుడు తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం పేరుతో కూడా మనకు ఒక్కొక్క పిల్లోడికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని కూడా ఆయన హామీ అయితే ఇచ్చారనమాట. అలాగే ఈ నెల చివరికల్లా, అంటే జూలై నెల చివరికల్లా కూడా మనకు మహిళలకు సంబంధించి మరొక రెండు పథకాలు అమలయ్యే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి ఏపీ కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఇదే అనమాట. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ జూలై నెల పెన్షన్లు, జూలై నెల పథకాల కోసం ఎదురు చూస్తున్నారో ముఖ్యంగా వారందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.